UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So hi viewers, welcome to Hit TV. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకొచ్చా. బట్ ఈ మధ్య కాలంలో సో హాట్ టాపిక్గా మారుతుంది జానీ మాస్టర్. సో ఈ కేసు అయితే ఆల్రెడీ దీని గురించి చాలా రోజుల నుండి అయితే కొన్ని కేసులు నడుస్తున్నాయి. బట్ ఈ కేసే మనకు కొంచెం అప్డేట్లో వచ్చింది. ఎందుకంటే అక్కడ ఉన్నది లేడీస్ కాబట్టి, అందులో నా స్త్రీలకు మన పట్ల ఉన్న గౌరవం కాబట్టి అది కొంచెం బాగా వస్తుంది.
అవును.
సో basheer master అయితే మనతో పాటు ఉన్నారు, విత్ కొన్ని ఆధారాలు అయితే మనతో పాటు తీసుకొని వచ్చారు. సో అసలు ఈ మ్యాటర్ గురించి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో basheer master గారు, first of all hi.
Hi అండి, నమస్తే.
First of all అంటే మాస్టర్ అనే మాటకి చాలా వాల్యూ ఉంది.
వాల్యూ ఉంది.
సో ఆ గౌరవాన్ని ఈ మధ్యన కొంతమంది నిలుపుకోలేకపోతున్నారు అంటున్నారు. సో basheer master గారు జానీ మాస్టర్ గారి గురించి, ఈ కేసు గురించి ఏం చెప్తారు మీకు తెలిసిన వరకు?
నాకు తెలిసిన వరకు అంటే ఇప్పుడు మీకు కూడా తెలుసు కదా, సేమ్ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అయితే తన మీద కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా నడుస్తుంది ఏంటంటే జానీ మాస్టరే నన్ను సాంగులు చేయకుండా చేస్తున్నాడు అని చెప్పి నిన్న కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
అవును, మేము ఉన్నాం అక్కడ.
పెట్టారు. కానీ ఇంకోటి ఏంటంటే ఇది 2014 జరుగుతున్న ఇష్యూయే.
అవును.
అంటే ఆ అమ్మాయిని అప్పటి నుంచి ఇప్పుడు రీసెంట్గా ఆపుతున్నారు మమ్మల్ని. నాలాంటి కొంతమంది కొరియోగ్రాఫర్స్ దాదాపు ఆటా సందీపే కావచ్చు, నేనే కావచ్చు, మన అతని హరినాథ్ రెడ్డి మాస్టరే కావచ్చు, నా లెక్క ఒక 100 మంది కొరియోగ్రాఫర్స్ ఉన్నారు.
ఓకే.
వీళ్ళంతా ఆల్రెడీ రియాలిటీ షోలో పెద్ద పెద్ద టైటిల్ విన్నర్స్ అనమాట. మమ్మల్ని అందరినీ కూడా సాంగులు చేయకుండా కార్డు లేకుండా ఆపింది కూడా ఆ విషయం చాలామందికి తెలుసు. చాలాసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోలే.
ఓకే.
ఇప్పుడు బయటికి ఎందుకు వచ్చిందంటే ఇట్లా ఎవరెవరైతే కొరియోగ్రాఫర్స్గా మిగిలిపోయిన వాళ్ళందరం కలిసి 2014లో Telangana cinema dancers and dance directors అని యూనియన్ పెట్టాం.
ఓకే.
యూనియన్ పెట్టిన తర్వాత చాలా పెద్ద ర్యాలీలు చేసాం. మమ్మల్ని సాంగులు మాకు కార్డులు ఇవ్వట్లే, మాకు టాలెంట్ లేకనా మేము రియాలిటీ షోలలో పెద్ద పెద్ద షోలలో మేము పార్టిసిపేట్ చేసినాం.
అవును.
కార్డులు అడుగుతూ ఇవ్వచ్చు కదా, హైట్ తక్కువ ఉందని చెప్పి. ఇంకోటి కూడా చెప్తున్నాను అండి, వాళ్ళకి మాకు ఎటువంటి గొడవలు ఎప్పుడు లేవు, పర్సనల్గా ఎప్పుడు కూడా.
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ కావాలనే కొంతమందిని కార్డులు ఇవ్వకుండా, కొంతమందికి ఆ పని అది కల్పించకుండా చేసినారంటారా?
అంటే జానీ మాస్టర్ ఈ మధ్య ప్రెసిడెంట్ అయిండు.
అవును.
ఇప్పుడు ఇది ప్రెసిడెంట్ కాముందు కూడా చాలా మంది కూడా మమ్మల్ని కావాలని తొక్కారు. అది తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్ వాళ్ళే.
ప్రెసిడెంట్ అయ్యాక కూడా కొంతమంది కంప్లైంట్లు ఇచ్చారు, కొంతమంది మాట్లాడుతున్నారు కదా.
అది ఇప్పుడు ఆ అమ్మాయి చేయబట్టికే ఇవన్నీ ఇప్పుడు బయట వచ్చినాయి. అందుకోసమే గతంలో కూడా ఇవన్నీ చాలా జరిగినాయి. ఇప్పుడు 2014లో మేము తెలంగాణ డాన్సర్స్ యూనియన్ పెట్టినప్పుడు జానీ మాస్టర్ మీద కంప్లైంట్, అంటే నేను సాంగ్ చేస్తుంటే మేడ్చల్లో మొత్తం, అంటే జానీ మాస్టర్ కాదు, ఒక 7 మెంబర్స్ కొరియోగ్రాఫర్స్ అనమాట.
ఇది జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇదంతా.
కానీ ఇంకోటి ఏంటంటే ఉన్నారు.
ఓకే. అందులో జానీ మాస్టర్ కూడా ఉన్నారు. ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇది పర్సనల్గా మాకు ఎప్పుడు కూడా వాళ్ళకి ఎప్పుడు ఏ గొడవలు కూడా పర్సనల్గా కాలేదు మాకు.
ఇది ఓన్లీ యూనియన్ గొడవలే, ఓన్లీ యూనియన్ మీద అయిన గొడవలే.
ఓకే.
ఇవి మేము సాంగ్ చేస్తుంటే వాళ్ళ యూనియన్ వాళ్ళు ఒక 10 మంది వచ్చి మమ్మల్ని నెట్టి పుష్ చేసి మాతో గలీజ్గా మాట్లాడి గలీజ్గా తిట్టి గొడవ చేస్తే మేడ్చల్ కంప్లైంట్ పెట్టాం.
హ్మ్. హ్మ్. అవును.
పెట్టిన తర్వాత కూడా ఇది నిజం కాదు అని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేయడానికి ప్రయత్నించి ఎక్కడ మేము ప్రొడ్యూసర్ దగ్గర పోతుంటే కూడా వీళ్ళు సాంగులు చేయలేరు, వీళ్ళకి టాలెంట్ లేదు, వాళ్ళు ఎవరని చెప్పడానికి టాలెంట్ ఇప్పుడు ఇష్టి చూస్తేనే వచ్చేది.
హ్మ్. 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 అవును.
అలా చాలా జరిగింది అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయి ద్వారా బయటపడ్డాయి ఇవన్నీ,
ఇప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ ఎలా ఉందంటే, ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తున్నాయి.
బయటకు వచ్చినాయి అంతే.
సో ఆ అమ్మాయి ఇప్పుడు చూసుకుంటే 21, 22 ఇయర్స్ అంట.
2 years. అవును
బట్ ఈ 10 ఇయర్స్ నుండి వాళ్ళిద్దరు జర్నీ సాగుతుందని అన్నారు.
అవును,
సో అప్పుడు చూసుకుంటే అమ్మాయి మైనర్.
మైనరు
సో మైనర్ అమ్మాయిని ఈ డ్యాన్స్ లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు?
పెట్టుకోకూడదు, అది వాళ్ళ యూనియన్కి తెలవాల.
మరి ఎందుకు పెట్టుకున్నారు అంటారు? ఉమ్,
ఇప్పుడు మా యూనియన్ తెలంగాణ యూనియన్ కాబట్టి మేమైతే కంపల్సరీ కార్డు ఇయ్యము.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు పెట్టుకుంది తెలుగు డాన్సర్స్ యూనియన్కి తెలవాలా, ఆ ప్రెసిడెంట్ ఆ అలా ఉన్న బాడీ జనరల్ బాడీలో కంపల్సరీ ఆ ఆధార్ కార్డు వాళ్ళు కొట్టేటప్పుడు చూస్తారు, కంపల్సరీ చూస్తారు.
ఉమ్, అవును.
అంటే చూడండి ఇక్కడ ఆ అమ్మాయి మైనర్ బాలిక అయితే కార్డు ఇచ్చారు, మేము ఇంత టాలెంట్ ఉండి కూడా మాకు కార్డు ఇవ్వలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు మీకు సిచ్యువేషన్ అర్థమవుతుందిగా, అంటే టాలెంట్ ఉంటే తొక్కాలనేగా.
అవును అవును. ఉమ్, ఉమ్,
అప్పుడు అడిగేటోళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు అమ్మాయి యొక్క కార్డు తీసుకోవడానికి మైనర్ బాలిక అమ్మాయి 6 లక్షలు కట్టింది, అంత కట్టిందంట.
ఉమ్, ఉమ్, ఓకే.
మరి మాకెందుకు వీళ్ళ కార్డు? మేము కార్డు ఇచ్చిన తర్వాత కార్డు ఇవ్వకపోతే బాంబే పోయి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నా 2011లో 2,50,000 పెట్టి పెప్సీ కార్డు.
ఉమ్, అవును అవును అవును.
పెప్సీ కార్డు ఎంత పెద్దదో తెలుసుగా, చాలా పెద్ద కార్డు. ఆ కార్డు తెచ్చుకొని ఇక్కడ సాంగ్స్ చేస్తుంటే కూడా నువ్వు సాంగ్ చేయొద్దు, నువ్వు బాంబే ఓడి బాంబేలోనే ఉండాలి అంటే కార్డు తెచ్చుకున్నంత మాత్రం బాంబేనా?
ఉమ్,
కార్డు తెచ్చుకున్న మాత్రం బాంబేలో ఉంటాం పోయి.
ఓకే.
అట్లా ఎంతమందిని స్ట్రగుల్ చేశారంటే
అంటే జానీ మాస్టర్ వచ్చిన తర్వాత తెలుగు వాళ్ళకి, తెలుగు డాన్సర్లకి తక్కువ ప్రయారిటీ ఉంది, అదర్ స్టేట్ వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉందని వచ్చింది. అది ఎలా?
అట్లా అది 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 ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు పెద్ద సాంగ్ జూనియర్ ఎన్టీఆర్ సాంగ్ చేశారు.
ఉమ్, ఉమ్,
జూనియర్ ఎన్టీఆర్ సాంగ్ 100 మందిని పెట్టుకొని సాంగ్ చేసినాం.
ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వెనక కొంచెం లుక్ అవపడాలి, కొంచెం మంచి డాన్సర్లు ఉండాలని చెప్పి బాంబే వాళ్ళని పిలిపించుకుంటారు అంతే తప్ప నుంచి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పెద్ద గ్రూప్ సాంగ్ మాస్ సాంగ్ జరిగిందనుకో కంపల్సరీ చెన్నై వాళ్ళని, బాంబే వాళ్ళని, హైదరాబాద్ అందరూ వాడతారు.
ఉమ్, ఉమ్.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కంపల్సరీ 50% వర్క్ మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, అసలు పట్టించుకునేది లేదు.
అవును అవును.
మన రీసెంట్గా సాయిరా నరసింహారెడ్డి సినిమాలో 1000 మందిని పెట్టారు.
ఉమ్,
1000 మందిలో తెలంగాణ డాన్సర్లు అవ్వపడలేదా చెప్పండి?
ఓకే. లేరా?
అసలు లేరు కాదు, తీసుకొని కూడా తీసుకోలే.
ఉమ్,
తీసుకుంటే కూడా 1500 ఇస్తారు.
ఉమ్.
4500 పేమెంట్ రాయటం, 3500 వీళ్ళు దొబ్బటం, 1500 మాకు ఇవ్వటం
ఓకే. ఇప్పుడు డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు అమ్మాయి ఏ కేసు అయితే పెట్టిందో మీకు తెలుసు కదా ఆ కేసు.
తెలుసు.
సో జానీ మాస్టర్ మీద ఆ కేసు పెట్టినప్పుడు అంటే మీకు పర్సనల్గా ఆయన మీద ఏంటి అసలు ఆ ఇంటెన్షన్ ఆయనలో ఉందా, లేకపోతే ఇలాంటి టార్చర్ ఏమైనా పెడుతుంటారా కొంతమందిని?
మా నేను జానీ మాస్టర్తో కలిసి తిరిగా, నమాజ్ కూడా చదువుకున్నాం, టీ కూడా తాగాం.
ఉమ్,
ఆయన ఏంటంటే మాట ఎక్కువ మాట్లాడతాడు, అంత గట్టి గట్టిగా మాట్లాడతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన మనస్తత్వం మంచిది. కానీ ఏ మనిషి అయినా రెండు రకాలు ఉంటారు.
అవును. లోపల ఒకలాగా బయట బయటలో హ్మ్.
ఇంట్లో ఒకసారి అది మనం ఏం చెప్పలేము. అది తెలవాలి, బయటికి రావాలంటే జానీ మాస్టర్ ఒక ప్రెస్ మీట్ పెడితే తప్ప మనం దాని గురించి చెప్పలేము.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు అంటే జానీ మాస్టర్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ కొంచెం దగ్గరలో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని అంటుండ్రు.
అవును,
సో ఇప్పుడు ఎలా ఉందంటే సోషల్ మీడియాలో కొంచెం సో అమ్మాయి వైసీపీ నుండి ఎక్కువ ప్యాకేజ్ తీసుకొని ఇలా మాట్లాడుతుందని అంటారు. అంటే ఈ మీరు కూడా చూసుంటారు.
అదే అండి, నేనేమంటున్నానంటే పడ్డోడు మీద 10 రాళ్ళు 100 రకాల మాటలు సృష్టిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా అంటే అది ఏదొచ్చినా ఆయన వచ్చి బయటికి చెప్పిందాకా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కూడా ఏంటంటే వాళ్ళ యూనియన్ కానీ మా యూనియన్ కానీ ఎప్పుడు కూడా పర్సనల్గా ఇది ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పడానికి కారణం కూడా ఏంటంటే నేను ఒక డాన్సర్గా వచ్చి ఒక డాన్స్ కొరియోగ్రాఫర్గా కాయుదాం అనుకున్నా, నన్ను తొక్కారు కాబట్టి ఇప్పుడు ఈ సీన్ బయటకు వచ్చింది కాబట్టి నేను పెట్టిన కేసులు కూడా బయటకు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇది దీన్ని మభ్య పెట్టారు, అబద్ధం అబద్ధం అని.
హ్మ్. హ్మ్.
అబద్ధం అయితే లాయర్ అబద్ధం కాదు, జడ్జి అబద్ధం కాదు, పోలీసు వాళ్ళు అయితే అబద్ధం కాదు.
హ్మ్. హ్మ్.
అందుకోసం నేనేమంటున్నానంటే ప్రతి ఒక్క లేడీని గౌరవించడం నేర్చుకుందాం.
హ్మ్. హ్మ్. గతంలో చూసుకుంటే సత్య అనే ఒక మా డాన్సర్ కూడా సేమ్ ఇదే మాకు కార్డు తీసేశారు, మాకంటూ పని కల్పించడం అని సతీష్ సో సేమ్ పెట్టారనమాట.
డాన్సర్ను సత్య కాదు, ఆయన పేరు సతీష్.
సో అంటే ఏంటి ఈ జానీ మాస్టర్ వచ్చిన తర్వాతే కొన్ని కొన్ని కేసెస్ బయటకు వస్తున్నాయి అనమాట.
అంటే సతీష్ పెట్టిన అంటే కొన్ని కొన్ని కేసులు
ఇంతకు ముందు ఉన్నాయా లేకపోతే ఇప్పుడే వస్తున్నాయా?
అది ఎట్లా జరిగిందంటే జానీ మాస్టర్ ఎక్కువ సాంగులు చేస్తున్నాడు, ఎక్కువ కొరియోగ్రాఫ్ చేస్తున్నాడు కాబట్టి ఎక్కువ వర్క్ ఇచ్చేది ఆయనే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు సతీష్ అనే ఆయన ఏంటంటే ఆయన ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయిన మనిషి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నాండి, వీళ్ళ దాంట్లో ఎట్లుంటుంది అంటే ఒక పెద్ద సాంగ్ చేస్తే కూడా రిటైర్డ్ అయిన వాళ్ళని పెట్టుకుంటారు, రిటైర్డ్ అయిన వాళ్ళని పెట్టుకుంటారు, కానీ వేరే వర్క్ లేని వాళ్ళని ఎవరిని పెట్టుకోరు.
ఉమ్. ఓకే. ఉమ్,
అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళే బతకాలిగా, షోలు వాళ్ళే చేసుకోవాలా, డి ప్రోగ్రామ్కి వాళ్ళే జడ్జిమెంట్ చేయాలా, అన్ని సాంగులు వాళ్ళే చేయాలి, కానీ వేరే వాడు బతకొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే వద్దంటున్నా నేను. తెలుగు సినిమా ప్రొడ్యూసర్ కౌన్సిల్కి చెప్పేది కూడా ఏంటంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి, ప్రతి ఒక్కడికి కార్డు ఇవ్వండి, కార్డు డాన్స్ రానివాడికైనా కార్డు ఇవ్వండి.
ఉమ్. ఓకే. ఉమ్,
ఎందుకు ఇవ్వమంటున్నా అంటే వాడు చేసుకుంటా చేసుకుంటాడు, లేకపోతే అడుక్కుంటాడు.
ఉమ్,
మీకైతే డబ్బులు ఇస్తున్నారు కదా, 3,50,000 4,50,000 కార్డు తీసుకుంటున్నాను.
ఉమ్,
అట్లా ఇయ్యకనే ఈ వర్గాలు తయారయ్యి.
ఉమ్. ఇప్పుడు ఏంటంటే అమ్మాయి ఏమంటుందంటే, అమ్మాయికి అంటే కొంతమంది బయట నుండి వచ్చింది, 10 years నుండి వాళ్ళు కలిసి వర్కులు చేస్తున్నారు, ఎన్నో ప్రాజెక్టులు చేశారు, అంతా బాగుంది.
అవును అవును,
ఈ టైంలోనే అంటే ఆయన మీద నెగిటివ్గా కేసు పెట్టడానికి, అంటే బాగున్న అన్ని రోజులు కూడా బాగానే ఉన్నారు, కలిసి ఉన్న రోజులు చిన్న విభేదాలు రాగానే కేసుల వరకు వెళ్ళి అంటే పబ్లిసిటీ అవుతుంది సో అని అంటారు.
ప్రత్యేక కారణం. అవును అవును.
దాని మీద ఏమంటారు?
అంటే ఇప్పుడు అమ్మాయి ఆయనతోటి 2019 నుంచి కంటిన్యూ చేస్తుంది, అప్పటిదాకా బాగానే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ ఏమైందో వాళ్ళిద్దరికీ తెలుస్తుంది.
ఉమ్,
అది వాళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు ప్రెస్ మీట్ పెడితే కదా మనకు ఆ కన్క్లూ వచ్చేది, దీనికి క్లారిటీ వచ్చేది.
ఉమ్,
ఆ దాని గురించి నేను వెయిట్ చేస్తున్నా, మీరు వెయిట్ చేస్తున్నా, అందరు వెయిట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అదే తొందరగా వస్తే దాని గురించి ఇంకా మనం 10 మాట్లాడచ్చు, అసలు ఏమైంది, ఎలా అయింది, ఇది కన్క్లూ కోసం, దీని క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నాం.
అవును. ఉమ్,
కానీ ఇంకోటి కూడా ఏంటంటే ఆ అమ్మాయికి కనుక నిజంగానే బయటకు వచ్చిన తర్వాత వార్తల్లో అమ్మాయికి నిజంగానే బాగా పర్టికులర్గా అమ్మాయికి చాలామంది మోసం చేశారని తెలిస్తే కూడా మా తెలంగాణ డాన్సర్స్ నుంచి ప్రత్యేకంగా అమ్మాయికి సపోర్ట్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అమ్మాయికి ఏం చేయడానికైనా మేము ముందుంటాం.
హ్మ్.
అది
అంటే గతంలో కూడా చూసుకుంటే జానీ మాస్టర్ ఇదే టాపిక్ మీద ఒక ప్రెస్ మీట్ పెట్టారనమాట. పెట్టి ఒక మాట అన్నారు. ఆ అమ్మాయి ఎవరో చెప్పండి. ఆ అమ్మాయి గాని బయటకొస్తే నేను దీన్ని రిజైన్ చేసేసి నేను ఇక్కడి నుండి ఇండస్ట్రీ నుండి వెళ్ళిపోతా అని అన్నారనమాట.
అది పాత అమ్మాయి, ఆ అమ్మాయిది మా కేసు గొడవ.
ఆ! ఓకే.
అది రీసెంట్గా ఎక్కడ కూడా ఏం చెప్పలే.
సో, ఈ అమ్మాయి వేరు. ఆ అమ్మాయి వేరు.
ఈ అమ్మాయి వేరు, ఆ అమ్మాయి అంటే అమ్మాయి డాన్సర్లను పుష్ చేసి గల్లాలు బట్టి గుంజినందుకు మేము కేసు పెట్టినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా మాకు కూడా వాళ్ళు ఇంతవరకు ఎక్కడుందో కూడా చెప్పలే. ఇప్పుడు ఎట్లా సిచ్యువేషన్, అది 10 సంవత్సరాల క్రితం అయిపోయిన కేసు.
ఓకే. హ్మ్. ఆ!
ఇప్పుడు అది ఇంటర్వ్యూలు అండి, అది ఈ సతీష్ చెప్పిన తర్వాత చెప్పింది.
రీసెంట్‌గా మొన్న ఒక 3 మంత్స్ బ్యాకు ఆ! సతీష్ చెప్పిన తర్వాత చెప్పారు. ఆ!
ఇప్పుడు రీసెంట్ కూడా చాలామంది ఏమంటారంటే కొన్ని వీడియోలలో ఆయన వచ్చి ఇచ్చాడు, అది అది ఎక్కడ కూడా ఇప్పుడు ఈ కేసు అయిన తర్వాత మాస్టర్ ఎక్కడ మాట్లాడలే.
హ్మ్.
ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ వేరు.
సో, సతీష్ కేస్ తర్వాత ఆయనొచ్చాడు మీడియా ముందు.
ఆయన వచ్చాడు, మీడియా ముందుకు వచ్చాడు.
మీడియా ముందుకొచ్చి మాట్లాడారు.
అవును అవును అవును,
ఆ అమ్మాయి ఎవరని అడగమన్నారు. సో, ఇప్పుడు ఆ అమ్మాయి వేరు, ఈ అమ్మాయి వేరు.
ఆ అమ్మాయి వేరు, ఈ అమ్మాయి వేరు. అప్పుడు అంటే అప్పుడు జరిగిన గొడవ ఏంటంటే మా యూనియన్ గొడవ, అంటే మా డాన్సర్లను నెట్టేసిన వీడియో కింద అమ్మాయిలు కూడా ఉన్నారు కాబట్టి అప్పుడు జరిగిన గొడవ.
ఇంకేమంది అమ్మాయిలున్నారా? హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే సిచ్యువేషన్ ఈ అమ్మాయి వేరు.
హ్మ్.
ఈ అమ్మాయి ఏంటంటే అతనికి నన్ను ఇట్లా చేశాడు అట్లా చేశాడని కేసు పెట్టింది.
ఈ అమ్మాయి కొరియోగ్రాఫరు.
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్, వాళ్ళు డాన్సర్లు, వాళ్ళు యూనియన్ డాన్సర్లు, తెలంగాణ డాన్సర్స్ యూనియన్ డాన్సర్లు.
ఓకే. Assistant choreographer. హ్మ్. హ్మ్.
నేను సాంగ్ చేస్తుంటే గొడవలు అనమాట.
ఓకే. సో, ఇప్పుడు జానీ మాస్టర్ బయటికి రాపోవడానికి రీజన్ ఏంటి? తప్పు చేశారని మీరు అనుకుంటున్నారా?
అంటే ఆయన బయటికి రాకపోవటం కారణం ఏంటంటే అసలు కంపల్సరీ రావాలి.
హ్మ్.
తప్పు చేయని చేయకపోని మీ మీద నింద పడ్డదంటే కంపల్సరీ ఒక వీడియో కంపల్సరీ రావాలా, పోలీసుల దగ్గరికి రావాలా, లేకపోతే ఒక కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎందుకంటే నువ్వు ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫరు, నువ్వు నీకు నేషనల్ కొరియోగ్రాఫరు, నీకు ఒక యూనియన్ ఉంది, యూనియన్లో పోయి ప్రెస్ మీట్ పెట్టి కంపల్సరీ చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ న్యాయం జరుగుతుందా, కేసు జరుగుతుందా మొత్తం వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
కానీ నువ్వు దాచుకోవటం అనేది చాలా తప్పు.
హ్మ్.
నేను ఇప్పటికీ కూడా చెప్పేది ఏంటంటే ఎక్కడున్నా ఈ వీడియోలు చూసినా చూడకపోయినా కంపల్సరీ అయితే కన్క్లూవ్ ఇవ్వాలి.
అవును.
ఎందుకంటే ఇవ్వకపోతే చాలా పెద్ద తప్పు అవుతుంది, చాలా నేరం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది అందులో కూడా ఒక అమ్మాయి విషయం కాబట్టి ఇది చాలా పెద్ద ఇప్పుడు నేషనల్
అవును.
టాక్ అయిపోయింది. ఇది నేషనల్ టాక్ అయిపోయింది, ప్రతి ఒక్కరు అదే మాట్లాడుకుంటున్నారు.
ఓకే. హ్మ్.
అదే అందుకోసమే పేరు రావడానికి ఒక నిమిషం, పేరు పోవడానికి ఒక సెకండ్.
హ్మ్. హ్మ్.
అది ఒక్క సెకండ్ సెకండ్ కూడా జాగ్రత్త పడాలి.
అవును.
పేరు వచ్చిన మనిషి, పేరు రాని మనిషి బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద తిరిగిన ఎవరు పట్టించుకోరు.
అవును.
పేరు వచ్చిన మనిషి ఉత్త షర్ట్ ఇప్పి రోడ్డు మీద తిరిగితే కూడా దాన్ని పెద్ద వైరల్ చేస్తారు.
హ్మ్.
అందుకోసం ఏం చేస్తున్నా అంటే ఎవరికైనా చెప్పేది ఏంటంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ లేడీస్ని పెట్టుకున్నా జెంట్స్ని పెట్టుకున్నా అసిస్టెంట్ లెక్కనే చూడండి, బానిస లెక్క చూడమాకండి.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు చూసుకుంటే అంటే సోషల్ మీడియా పెరిగింది. ఏం చూసినా వైరల్ అవుతున్నాయి. అండ్ ఆ కంటెంట్ కూడా అంటే ఏదైనా ఫాస్ట్‌గా రియాక్ట్ అవుతున్నారనమాట.
రియాక్ట్ అవును.
కొన్ని రోజుల క్రితం కూడా అంటే కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇలాంటి వేధింపులు ఉన్నాయి. కొంతమంది డాన్సర్‌లను గాని, కొంతమంది కొరియోగ్రాఫర్‌లు గాని మాస్టర్ అనేవాళ్ళు కొంతమంది వేధిస్తున్నారని ఇప్పుడు మళ్ళీ అవి ఎక్కువ అవుతున్నాయన్నమాట. సో గతంలో ఉండేవా లేవా?
గతంలో మస్తున్నాయండి, చేసుకున్న వాళ్ళందరూ లవ్ మ్యారేజే, ప్రతి ఒక్కరు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే, తెలియని వాళ్ళే కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతా ఆల్రెడీ కొరియోగ్రాఫర్స్ ఉన్న వాళ్ళు సగం మంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే.
హ్మ్. హ్మ్.
అంటే లవ్ ఉంటుంది ప్రత్యేకంగా.
హ్మ్.
కొంతమంది అమ్మాయి వచ్చిన తర్వాత కొంతమంది కలిసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అమ్మాయి వచ్చిన తర్వాత ఒక 10 మందిని లవ్ చేసి ఏదో పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏదున్నా కానీ మీరు చేసే ముందు లవ్ చేస్తున్నా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా లేదా, లేకపోతే అమ్మాయి ద్వారా నాకు ఇది వస్తుందా, అమ్మాయి ద్వారా సుఖం పొందడమే కాదు, అమ్మాయి గురించి అన్నీ ఆలోచించి చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొరియోగ్రాఫర్లలో సైడ్ డాన్సర్లలో కూడా చాలామంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఒక సినిమా షూటింగ్కి పోయి లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు లేరా?
ఓహ్! హ్మ్. హ్మ్.
ఎంతోమంది ఆల్బమ్ సాంగ్లలో కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆట సందీప్ వాళ్ళు చాలా ప్రతి ఒక్కరు కూడా లవ్ మ్యారేజే.
హ్మ్. అవును.
కానీ ప్రతి ఒక్కరు కూడా లవ్ చేసేటప్పుడు ఆలోచించండి.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నా, ఈ అమ్మాయిని నేను వాడుకుంటున్నా, అమ్మాయి ద్వారా నాకు ఏమైనా అవుతుందా కాదా అని తెలిసిపోదా?
హ్మ్. హ్మ్.
అదే ఏదైనా మోసం చేసే ముందు ఆలోచించాలా, లవ్ చేసే ముందు ఆలోచించాలా.
హ్మ్.
అందుకోసం నేనేం చెప్తున్నా అంటే, ఒకటి మనకు ఉత్తకొచ్చిందిగా వాడుకుందాం అనుకోవటం కంటే దానికంటే వెనక మీకు చాలా బొక్కలు పడతాయి.
హ్మ్. అండ్ తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే కొంతమందే మాస్టర్లు కనిపిస్తారనమాట.
అవును
జానీ మాస్టర్, శేఖర్ మాస్టర్ ఇలా కొంతమంది కనిపిస్తారనమాట.
అవును అవును,
అంటే మిగతా వాళ్ళకి ఆ టాలెంట్ లేదా? లేకపోతే బయటికి రావట్లేదా?
వాళ్ళే కదా అమ్మ కడుపులోంచి పుట్టింది, ప్రత్యేకంగా దేవుణ్ణి పుట్టించింది వాళ్ళేగా.
హ్మ్. హ్మ్.
సతీష్, జానీ వీళ్ళే, ఇంకా అందరూ పుట్టిన వాళ్ళు కాదు, అందరికీ టాలెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంది, కానీ రానియాలి కదా, రానియట్లేదు.
ఎందుకు రాలేకపోతున్నారు?
ఇప్పుడు నేను Telangana dancers union general secretary, నాకు మంచి టాలెంట్ ఉంది, నువ్వు ఒక సాంగ్ ఇచ్చినావు, సాంగ్ ఇచ్చిన తర్వాత నువ్వు జానీకి ఒక సాంగ్ ఇచ్చినావు, నాకు ఇచ్చినావు, లేదా శేఖర్కి వచ్చినావు, గణేష్కి ఇచ్చినావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున నువ్వేమంటావు, ఏ అన్ని సాంగ్స్ ఆయనకి ఏంటి సార్, సింగిల్ కార్డ్ అని పేరు పడుతుంది, సినిమా వైరల్ అవుతుంది, ఎక్కువ అమ్ముకున్నాడు బషీర్ నీకు మళ్ళీ సాంగ్ ఇత్తలేమ్మా అంటావు. నేను అన్ని రెండు మూసుకొని పోవాలా, అవునా కదా?
హ్మ్. ఇలా జరిగాయా మీ లైఫ్‌లో ఎప్పుడైనా?
వందలు జరిగినాయి, వందలు, ఒకటి కాదు వందలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
వందలు జరిగినాయి కాబట్టికేగా సోషల్ మీడియాలో పట్టుకొని తిరుగుతున్నాం.
హ్మ్.
ఇప్పుడు సాంగ్స్ ఇస్తే మేము ఎందుకు చేయము? ఇదే రోజు స్టిల్గా చెప్తున్నా, 500 మంది బాయ్స్ సాంగ్ ఇవ్వనండి, సాంగ్ వినను, సెట్లోనే వింటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొరియోగ్రాఫ్ చేయడం రాకపోతే బట్టలు ఇప్పి రోడ్డు మీద నడుచుకుంటూ పోతాను నేను.
సో ఓకే.
చిరంజీవి కాదు, ఎవరి సాంగ్ అయినా నేను, ఏ హీరో అయినా 500 మంది బాయ్స్ సాంగ్ వినను, సెట్లోనే వింటా సాంగ్, సెట్లోనే వింటా, లైవ్లో కాలు మీద కాలు వేసుకొని మానిటర్ మీద మైక్ పట్టుకొని అసిస్టెంట్ పెట్టుకొని కొరియోగ్రాఫ్ చేసే దమ్ము నాకుంది.
హ్మ్. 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 హ్మ్.
నాకు లేక కాదు, చేయలేక కాదు, కానీ మొత్తం ఆల్రెడీ చేయాల్సిన టైంలో అయిపోయినాయి, ఇప్పుడు చేసి లాభం లేదు అది.
హ్మ్. సరే. ఈ డాన్సర్‌లనే వాళ్ళని అమ్మాయిల్ని కావచ్చు, అబ్బాయిల్ని కావచ్చు, కొంతమంది మాస్టర్‌లు భయపెడుతూ ఉంచుతున్నారంటారు.
ఓకే,
ఇది నిజమా?
అంటే భయపెడుతూ, ఇప్పుడు వాళ్ళు భయపెడితే భయపడటానికి ఎందుకు భయపడాలి?
కాదా? అంటే ఇప్పుడు మీకు కార్డ్ ఇవ్వమని కార్డ్ విషయంలో అవ్వచ్చు, మీకు ఆపర్చునిటీ అవ్వచ్చు, కొన్ని సినిమాల్లో మిమ్మల్ని ఉంచి కూడా తీసేస్తాం అనొచ్చు.
అవును అవును, అది జరుగుతాయండి, కామను.
అలాంటివి జరుగుతున్నాయంట. హ్మ్.
ఇప్పుడు ఎందుకు భయపడాలి?
హ్మ్.
నీకు టాలెంట్ ఉన్నప్పుడు భయపడొద్దు, టాలెంట్ లేనప్పుడే భయపడాలి.
హ్మ్.
ఎవడికి ఎవడు సొత్తు కాదు, టాలెంట్ని ఎవడు ఆపలేడు.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ డాన్సర్స్ యూనియన్ తరపు నుంచి నేను చెప్తున్నా, మీతో స్కిల్ ఉందనుకో నా దగ్గర రండి, ఫ్రీగా కార్డు ఇచ్చి మీకు వర్క్ వచ్చేలాగా నేను చేస్తాను.
హ్మ్.
మీరు వాళ్ళే ఇప్పుడు ఇక్కడ రెండు రాష్ట్రాలలో కూడా రెండు రాష్ట్రాలు ఉన్నాయి.
హ్మ్.
మనదేంది అక్కడేంది?
తెలంగాణ, ఆంధ్ర.
ఇప్పుడు అక్కడ సీఎం ఉన్నాడు, ఇక్కడ సీఎం ఉన్నాడు, అక్కడ సినిమా ఇండస్ట్రీ ఉంది, ఇక్కడ సినిమా ఇండస్ట్రీ.
హ్మ్. హ్మ్.
అక్కడ పేరుకే కానీ ఇక్కడ సినిమా ఇండస్ట్రీ ఉంది.
అవును.
కానీ రెండు రాష్ట్రాలు ఉన్నాయి, రెండు ఛాంబర్లు ఉన్నాయి, రెండు వర్గాలకి మనకు ఒక దగ్గర వర్క్ వస్తుంది.
హ్మ్.
ఎవడైనా మీ దగ్గర టాలెంట్ ఉంది, నా దగ్గర డబ్బు లేదు పెట్టుకోలేను అన్నాడు, మా తెలంగాణ యూనియన్కి రండి, మేము సపోర్ట్ చేస్తాం అనే మాట మీదనే కదా నేను చెప్పేది.
హ్మ్. సార్ సార్ ఇప్పుడు హానెస్ట్‌గా ఒక మాట అడగాలనుకుంటున్నా.
ఓకే,
అంటే ఇంతమంది మాస్టర్లు ఉన్నారు. జానీ మాస్టర్ ఇష్యూ వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా మాట్లాడట్లేదు.
అవును, మాట్లాడు.
సో basheer master ఇప్పుడు మాట్లాడుతున్నారు. సో ఒకటి ఫేమ్ కోసమా? లేకపోతే నిజాయితీ కోసమా?
నన్ను నిజాయితీ కోసం, ఫ్రేమ్ కోసం కాదు, నేను స్ట్రగుల్ పడ్డా.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ని ఖరాబ్ చేసింది తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్.
ఓకే.
నేను లైఫ్ ఖరాబ్ చేసింది గతంలో జానీ మాస్టర్ మీద కంప్లైంట్ పెట్టింది కూడా నేనే.
హ్మ్. హ్మ్. అంటే ఇలాంటి రోజు ఒకటి వస్తదని వెయిట్ చేస్తారా?
కాబట్టి
హ్మ్.
God is great, గుర్తుపెట్టుకోండి.
okay. హ్మ్.
ఎప్పుడైనా నేను ఈ కేసు పెట్టిన తర్వాత నన్ను లాయరు జడ్జి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే చేతులు కట్టుకొని నిల్చున్న జడ్జి ఇక్కడ ఉన్నాడు, టన్ కట్ చేస్తే 9 మంది డాన్సర్లు కొరియోగ్రాఫర్లు ఎదురుగా ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఆ 9 మంది కూడా నన్ను దొక్కిన వాళ్ళే. అసలు నేను పెట్టింది కూడా తెలియదు.
ఓహ్! హ్మ్.
అంటే నేను ఆల్రెడీ కంప్లైంట్ పెట్టా వాళ్ళ 2014లో.
2014లో కదా? హ్మ్.
ఇట్లా కట్ చేసి నేను చేతులు కట్టుకొని చూస్తే మొత్తం వాళ్ళందరూ ఇట్లా తల ఉంచుకున్నారు, నేను జడ్జి ముందు తల నిల్చుకొని ఉన్నా.
హ్మ్.
అంటే నా లైఫ్ను ఖరాబ్ చేసి అక్కడ ఉన్నారు వాళ్ళు.
మీకోటి అర్థం అవ్వట్లేదు. 2014 అక్టోబర్ 16 దగ్గర దగ్గర.
16 ఎన్ని సంవత్సరాలు అవుతుంది తెలంగాణ డాన్సర్స్ యూనియన్
ఓకే. అంటే మీరు అప్పటి నుండి వెయిట్ చేస్తారనమాట ఇలాంటి రోజు కోసం.
వెయిట్ చేయలే, ఆల్రెడీ దేవుడు ఇస్తాడు.
హ్మ్. ఓకే.
అట్టిపండు తిన్న పన్నీర్కి తెలుసా టైం బాగాలేకపోతే, జారి పడితే కూడా నడుములు ఇరిగిన వాళ్ళు ఉన్నారు.
అవును. సామెత విన్నా. హ్మ్.
ఇది కూడా అంతే.
హ్మ్.
ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క కుక్కకు ఒక టైం వస్తుంది, ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసమే ఎప్పుడు కూడా ఒకడిని చెడదెంగొద్దు. ఒకటి పొట్ట మీద కొట్టినోడు ఎప్పుడు కూడా బాగుపడ్డు.
హ్మ్. హ్మ్.
నా పొట్ట మీద ఎంతోమంది కొట్టారు, అయినా కానీ స్టిల్
హ్మ్. అంతమందిలో ఈయనున్నారా?
ఉన్నారా అని చెప్పట్లే నేనేమంటున్నా, ఒకటి పొట్ట మీద ఎవడు కొట్టద్దు, ఉన్నాడా లేడా అని చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను.
అడుగుతున్నా అందుకే. హ్మ్. అంటే ఇప్పుడు టాపిక్ ఓ రోజు వచ్చింది కదా! ఆయన పొట్ట అదే మీ పొట్ట మీద ఆయన ఉన్నారా?
ఆయన నేను చెప్తున్నా పర్సనల్గా ఎవరికి కూడా ఏది లేదు.
హ్మ్.
జానీ మాస్టర్ ఇప్పటికి కూడా నాతో చాటింగ్ చేస్తాడు అప్పుడప్పుడు.
హ్మ్.
పర్సనల్గా ఎవరికి లేదు, కానీ టాలెంట్ని కొట్టద్దు.
హ్మ్.
మమ్మల్ని అయితే టాలెంట్గా తెలుగు సినిమా ఇండస్ట్రీ తొక్కింది, Telugu cinema dancers union main.
హ్మ్. హ్మ్.
దాంట్లో కొంతమంది అయితే నన్ను తొక్కారు, అనుభవిస్తున్నారు పక్కా.
హ్మ్. ఓకే.
అది ఇంకోటి కూడా మీకు తెలియనే ఉంది, నా టిక్టాక్లో ఉన్నప్పుడు కానీ యూట్యూబ్ ఛానల్ అంటే బషీర్ మాస్టర్ ఒక్కడికే ఉంది సోషల్ మీడియాలో.
హ్మ్. అవును. అవును.
ఆ ఛానల్ కూడా దొబ్బిన వాళ్ళందరూ సర్వనాశనం అయిపోయారు.
హ్మ్.
ఎందుకంటే నేను మంచిగా చేసే దాంట్లో ప్రతి ఒక్క టిక్టాక్లో ఎదిగిన వాడిని వాడు కింద పడొద్దని చెప్పి వాళ్ళకి ప్రొడ్యూసర్ చేసి ఇప్పటికి కూడా వాళ్ళని లేపుకుంటా వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటా చేసుకుంటూ వస్తున్నా.
హ్మ్. హ్మ్.
అది అన్యాయమే కాదు కాదుగా, బట్టలు ఇప్పి బట్టలు అయితే వాళ్ళతో బిఎఫ్లు అయితే చేపట్లేదు.
ఓకే. హ్మ్.
కానీ మంచిగా చేస్తున్నా ఎక్కడికి పోయినా.
హ్మ్.
కానీ ఎక్కడ చేసినా కానీ అంతా ఎట్లా అంటే వీడు ఎదగొద్దు, వీడు ఎదగొద్దు, వీడు ఎదగొద్దు అట్లా.
హ్మ్. సో, ఫైనల్‌గా నాకొచ్చిన డౌట్ ఏంటంటే, ఇప్పుడు 4 రోజులు వైరల్ అవుతుంది.
ఓకే
4 వీడియోలు కనిపిస్తాను. తర్వాత అది మ్యాటర్ మాయైపోతుంది. సో, ఇప్పుడు ఒక మాస్టర్ తప్పు చేస్తే అంటే శిక్షలు ఇవన్నీ కోర్టు ఇవి చూసుకుంటది.
ఓకే చూసుకుంటుంది.
బట్ మీ డాన్స్ అసోసియేషన్ కావచ్చు, మా అసోసియేషన్‌లో కావచ్చు, తనకు పనిష్మెంట్ ఉంటదా?
ఆల్రెడీ ఇచ్చేసారు అండి.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఒక డాన్సర్స్ యూనియన్ ప్రెసిడెంట్ తీసేశారు, ఆయన పేరు రాజకీయాలలో ఉన్న రాజకీయాలు తీసేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకంతకంటే ఎక్కువ ఏం శిక్ష కావాలి?
ఓకే.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో పరువు పోతుంది, వాళ్ళ అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర పరువు పోతుంది. కానీ ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో మంచికి వాల్యూ ఉందా?
హ్మ్. లేదు గదా!
చెడు చేసిన వాళ్ళని ఎక్కువ హీరో లెక్క చూస్తున్నారు.
హ్మ్.
మరి అలాంటి రోజులు ఇవి. ఇక అంతా దేవుడే నిర్ణయిస్తాడు, మనం ఏం నిర్ణయాలు.
హ్మ్.
ప్రజెంట్ జరిగేది కూడా ఏంటంటే ఎక్కడైనా ఆడవాళ్ళు, చెల్లెలు కావచ్చు, అక్కలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడండి అమ్మా.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త ముఖ్యం. ఎందుకంటే మీకు తెలిసి తెలియని వయసులో, మీకు తెలిసి తెలియని మాటల్లో ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్షిప్ పెట్టుకుంటున్నారు.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా రిలేషన్షిప్ పెట్టుకుంటున్నారు. మొత్తం వచ్చేవారికి పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుంటున్నారు.
హ్మ్.
ఇలా చేయమాకండి. ఎందుకంటే మీకు తెలుసు, కలిస్తే కడుపు వస్తుంది, ఏంటి మాట్లాడితే ప్రేమ వస్తుందని.
హ్మ్. హ్మ్.
దానికి జాగ్రత్త పడండి, ఓకేనా? ప్రతి ఒక్క లేడీస్ కూడా చెప్పేది అదే.
Okay.
Thank you.
Thank you so much.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.